హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చూపిస్తున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యారెట్ క్యారెట్ సన్నగా తరుక్కొని మిక్సీ పట్టుకున్నా. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, ఫ్రెష్ కొబ్బరి, ఇది కూడా కొంచెం సన్నగా తరుక్కొని మిక్సీ పట్టుకున్నా. అలాగే రెండు పచ్చిమిర్చీలు రెండు పచ్చిమిర్చీలు కొంచెం కొత్తిమీర, కొంచెం శనగపిండి. ఈ శనగపిండిలో కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసి కలిపేసినానండి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించేసుకుందాము. స్టవ్ స్టవ్ ముట్టించుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై కాగానే ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కాగానే కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలండి. కొంచెం అల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం అల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొంచెం అల్లుల్లి పేస్ట్ వేసుకొని వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో క్యారెట్ క్యారెట్ వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేయాలి. ఇలా నీట్గా ఫ్రై చేయాలండి. మంచి ఇవి కొంచెం ఇందులో వాటర్ అన్ని పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి ఇది మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లైట్గా సాల్ట్ వేసేసుకోవాలి. సీ సాల్ట్ వేసుకోవాలండి, టేబుల్ సాల్ట్ కాదు. సీ సాల్ట్ హెల్త్కి చాలా మంచిది, అందుకే మేము రాళ్ళ ఉప్పే వాడతామండి. ఇలా ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే శనగపిండి ఉంది కదా, ఈ శనగపిండిలో ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి కలిపి పెట్టుకున్నాను కదా, ఇది కొంచెం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో పైన కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. ఈ వేడికి కొత్తిమీర తరుగు మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఇది ఈ హీట్కి కొత్తిమీర చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదిగోండి, కొత్తిమీర ఫ్రై రెడీ.
క్యారెట్లో బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే fibre, vitamin K one, potassium ఉంటుంది. ఇందులో ఈ క్యారెట్లో క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా బీటా కెరో ఈ క్యారెట్లో బీటా కెరోటిన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కదా, దీన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ రిస్క్ నుండి తప్పించుకోవచ్చు. అలాగే ఈ బీటా కెరోటిన్, క్యారెట్లో ఉండే బీటా కెరోటిన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఇది ఏ విటమిన్గా కన్వర్ట్ అవుతుంది. అందుకే క్యారెట్ని ఎక్కువగా వాడడం వల్ల కళ్ళ ప్రాబ్లం అంటే కళ్ళు మంచిగా కనిపిస్తాయి అన్నట్టు.